Deputy C M Pawan kalyan ఈరోజు అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పర్యటించారు. రాజోలు నియోజకవర్గం మలికిపురం మండలంలో sankaraguptam drain కి సంబంధించిన ఇష్యూ మీద అడ్రస్ చేయడానికి అక్కడికి వెళ్ళారు. అయితే అక్కడికి వెళ్ళిన Pawan kalyan గారు రైతులంతా ఒక సమస్య చెప్తూ ఉంటే దాన్ని ఎలాగైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద రుద్దాలి అన్న ప్రయత్నం Pawan kalyan గారు చేయడం అనేది చాలా ఆసక్తికరంగా ఉంది. పైగా నిజాలు చెప్పేందుకు ప్రయత్నించిన కొందరు యువకులకు సంబంధించి మైక్ కట్ చేశారు. మీరు చెబితేనే రెండు వేల పద్నాలుగులో కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చాం అని ఒక యువకుడు మొదలు పెట్టంగానే ఆగాకు, అదంతా రాజకీయ సమస్య, దాని గురించి మాట్లాడద్దు, మైక్ కట్ చేయండి అని మైక్ కట్ చేసేసారు. అతడు ఏం చెప్తున్నాడు కూడా ఆ తర్వాత వినిపించలేదు. ఎప్పుడైతే అతడు మాట్లాడడం ఆపేశాడో అప్పుడు మళ్ళా మైక్ అన్నది యథాతథంగా పనిచేసింది. ఈ sankaraguptam drain కారణంగా ఆ ప్రాంతంలో కొన్ని పల్లెల్లో కొన్ని గ్రామాలకు సంబంధించి లక్షల కొబ్బరి చెట్లన్నీ నాశనం అయిపోతున్నాయి. ఉప్పు నీటి కారణంగా ఎండిపోతున్నాయి. ఎందుకు ఎండిపోతున్నాయి అంటే సముద్రం జలాలు, ఉప్పు జలాలు ఈ sankaraguptam drain ద్వారా వచ్చి పొంగి మరీ ఆటుపోట్ల సమయంలో ఎక్కువగా వచ్చి పడుతూ ఉండడంతో కొబ్బరి చెట్లన్నీ నాశనం అయిపోయాయి. వేల ఎకరాల్లో పంటలు పండలేని పరిస్థితి ఏర్పడింది. దీని గురించి తెలుసుకునేందుకు Pawan kalyan గారు అక్కడికి వెళ్ళారు. అయితే ఇలా లక్షల కొబ్బరి చెట్లు మోడు బారిపోవడానికి Pawan kalyan గారు ఒక కారణం చెప్పేశారు. దీనికి శాపం తగిలిందేమో, రాష్ట్రం విడిపోవడానికి గోదావరి జిల్లాలో పచ్చదనం కూడా ఒక కారణం కావచ్చు అంటూ కూడా Pawan kalyan గారు మాట్లాడారు. గతంలో రాయలసీమ వాళ్ళ వల్ల, రాయలసీమ నాయకుల వల్ల, రాయలసీమ గూండాల వల్ల తెలంగాణ విడిపోయింది, వీళ్ళు చేసిన దౌర్జన్యాల కారణంగానే రాష్ట్రం విడిపోయిందని మాట్లాడారు. కానీ ఈరోజు Pawan kalyan గారు మాత్రం గోదావరి జిల్లాల పచ్చదనం కారణంగా కూడా రాష్ట్రం విడిపోయిందని మాట్లాడారు. తెలంగాణ వాళ్ళు అనేవాళ్ళు గోదావరి జిల్లాలో పచ్చదనం ఆ కొబ్బరి తోటలతో చాలా పచ్చగా ఉంటుందని చెప్పేవాళ్ళు. ఆ శాపము ఆ దిష్టే తగిలిందేమో, ఇప్పుడు మొత్తం చెట్లన్నీ ఇలా మోడు బారిపోయాయి అని కూడా వ్యాఖ్యానించారు. నర దిష్టికి నల్లరాయి కూడా పగులుతుందంటారు, మరి అలాగే జరిగిందేమో అని కూడా మాట్లాడారు. ఆ తర్వాత అసలు ఈ సమస్య ఎప్పుడు వచ్చింది, ఎందుకు వచ్చింది అన్న దాని మీద మాట్లాడే సమయంలో Pawan kalyan గారే ఒక లైన్ క్రియేట్ చేసే ప్రయత్నం చేశారు. ఎప్పుడూ లేని విధంగా రెండు వేల పంతొమ్మిది నుంచే ఈ ఇబ్బంది ఎందుకు వచ్చింది అంటూ పదే పదే రెండు వేల పంతొమ్మిది నుంచి ఎందుకు వచ్చింది అంటూ పదే పదే మాట్లాడే ప్రయత్నం చేశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాతే మొత్తం ఈ కొబ్బరి చెట్లన్నీ ఎండిపోవడం, ఈ గ్రామాలన్నీ ముంపుకు గురవడం, ఉప్పు నీళ్ళు వచ్చి పడడం, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి కారణంగానే జరిగాయి అన్న ఒక లైన్ సెట్ చేసే ప్రయత్నం చేశారు డిప్యూటీ సీఎం Pawan kalyan గారు. అయితే అక్కడున్న రైతులు మాత్రం అందుకు భిన్నంగా చెప్పడం మొదలు పెట్టడంతో తాను ఆశించినట్టు చెప్పడం లేదనుకున్నారేమో కానీ కొంతమందికి సంబంధించి మైక్ మార్చారు. లేదు లేదు, అవగాహనతో మాట్లాడాలి, మీరు కాదు మీరు మాట్లాడండి, మీరు మాట్లాడినట్టు పలువురు మార్చారు. చివరికి ఒక నాగరాజు ఆయన నేను స్కాలర్ని, పిహెచ్డి కూడా చేశాను, రీసెర్చ్ చేశానని చెప్తూ అసలు విషయాలు చెప్పారు. ఇది ఈ రోజు వచ్చిన సమస్య కాదు, రెండు వేల పంతొమ్మిది నుంచి వచ్చిన ఇష్యూ కూడా కాదు.
పంతొమ్మిది వందల ఎనభై నుంచే ఓఎన్జీసీ ఎప్పుడైతే ఈ ప్రాంతంలో డ్రిడ్జింగ్ మొదలుపెట్టిందో అప్పటి నుంచే ఈ ఇబ్బంది మొదలైంది. ఇరవై ఏళ్ల క్రితం ఆంధ్ర యూనివర్సిటీ ప్రొఫెసర్లే చెప్పారు, ఇసుక నేలల్లో ఓఎన్జీసీ వాళ్ళు డ్రెడ్జింగ్ చేస్తున్నారు, దీనివల్ల భవిష్యత్తులో ఈ ప్రాంతం అంతా మునిగిపోతుంది సముద్రంలోకి, అంటే కుంగిపోతుంది అని చెప్పారు. ఇప్పుడు ముప్పై ఏళ్లకే ఆ పరిస్థితి స్పష్టంగా కనిపిస్తోంది అని కూడా ఆ రీసెర్చ్ చేసిన పిహెచ్డి చేసిన వ్యక్తి Pawan kalyan కు వివరించారు. ఇదంతా ఓఎన్జీసీ కారణంగా వస్తుంది. ఇక్కడ నేల కుంగడం వల్ల సముద్రపు జలాలు, ఉప్పు జలాలన్నీ ఈ sankaraguptam drain ద్వారా వచ్చి పంట పొలాల మీద పడుతున్నాయి, అందుకే ఈ పరిస్థితి ఏర్పడింది అని ఆయన చాలా క్లియర్గా వినిపించారు. దాంతోపాటు పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై నాలుగు అంటే టీడీపీ గవర్నమెంట్, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇక్కడ రైతుల నుంచి కొంతమంది అంతా ఈ భూములన్నీ లీజుకు తీసుకొని ఉప్పు నీటితో రొయ్యల పెంపకం మొదలు పెట్టారు. మొత్తం సముద్రం పక్కన ఉన్న గట్లన్నీ నాశనం చేశారు. దానివల్ల కూడా డైరెక్ట్గా వచ్చి నీళ్ళన్నీ ఇక్కడ మింద పడుతున్నాయి ఉప్పు జలాలు, దీనివల్ల ఈ ప్రాంతం అంతా ఇలా నాశనం అయిపోయింది అని వివరించారు. అయితే Pawan kalyan గారు దాంతో కూడా సంతృప్తి చెందలేదు. రెండు వేల పంతొమ్మిది గత ప్రభుత్వంలో ఏమైంది ఏదో అంటున్నారు అంటూ వీళ్ళు మాట్లాడే ప్రయత్నం చేశారు. కానీ ఎవరూ కూడా Pawan kalyan గారు చెప్పినట్టు ఇది రెండు వేల పంతొమ్మిది నుంచి మొదలైంది, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మొదలైందని ఎవరు చెప్పలేదు. ఇంకో వ్యక్తికి మైక్ ఇవ్వగానే ఆ యువకుడు డైరెక్ట్ గా రెండు వేల పద్నాలుగులో మీరు చెప్పడం వల్లే మేము టీడీపీ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చాము ఎన్నికల్లో అనగానే Pawan kalyan గారు మైక్ కట్ చేయించారు. లేదు లేదు అది అది కాదు చెప్పాల్సింది, అది వదిలే, అది రాజకీయం, అది వద్దు అంటూ మైక్ కట్ చేశారు. ఆ తర్వాత అతను ఎప్పుడైతే ఏం మాట్లాడుతున్నారో కూడా అక్కడ ఎవరికి వినిపించలేదు. అతను మాట్లాడడం ఆపేసిన వెంటనే మళ్ళీ మైక్ యాక్టివేట్ అయింది. అంటే Pawan kalyan గారు ఒక డిప్యూటీ సీఎంగా ఉండి అసలు ఇష్యూ ఏంటి అన్నది నిజాయితీగా తెలుసుకొని పరిష్కరించడం పోయి రెండు వేల పంతొమ్మిది నుంచి ఎందుకు మొదలైంది ఎవరు చెప్పలేదు అక్కడ. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఎందుకు మొదలైంది అని చెప్పడం, లేదు సార్ ఇది ఓఎన్జీసీ వాళ్ళు డ్రిడ్జింగ్ మొదలు పెట్టినప్పుడు నుండి ఈ ఇష్యూ ఉందంటే వాళ్ళ దగ్గర మైకులు తీసేసుకోవడం ఇలాంటివి చేశారు. అంటే ఒక డిప్యూటీ సీఎంగా ఉన్నవారు మరి ఇంత సంకుచితంగా ఆలోచించడం, అది కూడా పబ్లిక్లో ఇలా బిహేవ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అన్న ఒక చర్చ కూడా నడుస్తుంది. దాంతోపాటు ఈ ఓఎన్జీసీ కారణంగా, రొయ్యల చెరువుల కారణంగా ఇదంతా ఈ ప్రాంతం అంతా కొబ్బరి చెట్లన్నీ మోడుబారిపోతే ఇదేదో తెలంగాణ వాళ్ళ శాపమో, ఎవరో నరదృష్టి పడి ఈ ప్రాంతం ఇలా అయిపోయిందని చెప్పి మళ్ళీ ఇక్కడ కూడా ఏదో ప్రాంతీయ విద్వేషాలు ఇవన్నీ రెచ్చగొట్టేలాగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అన్నది ఉంది. చాలా సమస్యలు ఉంటాయి. మరి ఇప్పుడు అరటి రైతులకి కిలో రెండు రూపాయలు కూడా కొనేవాళ్ళు లేరు రైతుల దగ్గర. మరి అరటి రైతులకి ఎవరు దృష్టి పెట్టారు? ఉల్లి కొనేవాళ్ళు లేరు. మరి ఉల్లి రైతులకి ఎవరు దృష్టి పెట్టారు? బత్తాయి గతంలో టన్ను లక్ష రూపాయల వరకు వెళ్ళింది చిని, ఇప్పుడు కనీసం పదివేలు ఇరవై వేలు మించి పోవడం లేదు. మరి దానికి ఎవరు దిష్టి పెట్టారు? అంటే ప్రభుత్వం సాల్వ్ చేయాల్సిన ఇష్యూస్ని డైవర్ట్ చేయడానికి ఇదేదో దిష్టి పెట్టారు, దీనికి కారణం ఇంకెవరెవరో లేకుంటే జగన్మోహన్ రెడ్డి ఏమో అన్నట్టుగా ఒక డిప్యూటీ సీఎం మాట్లాడడం అనేది మాత్రం కరెక్ట్గా అనిపించలేదు.